హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను మక్క గారెలు చేస్తున్నా. దానికోసం అయితే ఇదిగోండి 3 కంకులు తీసుకున్నా. ఇవన్నీ మంచిగా ఒలిచి పక్కన పెట్టుకున్నా. అట్లనే కొంచెం ఎల్లిపాయలు, కొంచెం అల్లం, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటా. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే జార్ తీసుకొని అందులో అయితే ఈ మక్కలు వేసుకుందాం. నేనైతే ఇవి ఫస్ట్ టైం చేసుకుంటున్నా, ఫస్ట్ టైమే చేస్తాను, నేను ఎప్పుడు చేయలేదు. ఎవరైనా ఇస్తే తిన్నా, మా చుట్టుపక్కల వాళ్ళు చేసినప్పుడు ఇస్తే తిన్నా, కానీ నేను చేయడం మాత్రం ఫస్ట్ టైము. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అయితే చెప్పండి. ఇదిగోండి కంకులు అయితే వేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకుంటున్నా. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా. ఇదిగోండి జీలకర్ర కూడా వేసుకుంటున్నా. ఇవన్నీ అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో అయితే అన్నీ వేసుకున్నా. ఇప్పుడు మిక్సీకి పట్టేద్దాం. ఇదిగోండి పిండి అయితే అంతా మిక్సీకి పట్టుకున్నా, గింత లూజ్ అయింది. ఇది ఎట్లా వేస్తారో నాకైతే కూడా తెలియదు. ఒకవేళ ఇట్లా వడల్లాగా వస్తే ఇట్లా వేస్తా, లేదు అంటే ఇట్లా చిన్న చిన్న పునుగులు లెక్క వేసుకుంటా నేనైతే. ఇప్పుడైతే స్టవ్ పైన నూనె పెట్టేస్తా. స్టవ్ పై అయితే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా, స్టవ్ ఆన్ చేసుకున్నా. కొంచెం నూనె వేడెక్కాలి. ఇప్పుడైతే నూనె కాలిందో లేదో చూస్తా. అబ్బో నూనె కాలింది. ఇప్పుడైతే గారెలు వేసుకుందాం. నేనైతే నిజంగా ఇదే ఫస్ట్ టైం చేస్తాను, ఎప్పుడైతే అసలు ఇట్లా వేయను కూడా వేయలేదు. ఇవి కొంచెం ఫ్రై అవనిస్తా. ఇదిగోండి అన్నీ అయితే ఇట్లా ఫ్రై అవుతున్నాయి. నేను కొంచెం సిమ్లో పెట్టుకున్న గ్యాసు. భలే ముద్దుగా వస్తున్నాయి ఇవైతే. అసలు నేను ఇవి వేయగలుగుతానో లేదో నూనెలా అనుకున్నా, కానీ భలే బాగా వస్తున్నాయి. ఇవైతే కొంచెం ఫ్రై అయిపోయినాయి, ఇవి తీసేసుకుంటున్నా నేను. మళ్ళీ ఒకసారి అయితే వేసుకుంటా.
ఇది లూజ్ అయిపోయింది పిండి అనుకున్నా నేను. ఇందులో మళ్ళీ ఏం పిండి కలపాలో కూడా నాకు అర్థం అవ్వలేదు. ఏమో ట్రై చేస్తా అని స్టార్ట్ చేసిన, కానీ బాగానే వస్తున్నాయి. ఇట్లా అన్నీ కాల్చుకున్నాక నేను మళ్ళీ మొత్తం చూపిస్తాను. ఫైనల్గా అయితే లాస్ట్ ట్రిప్కి వచ్చేసిన. ఇప్పటి వరకు అయితే ముక్క 3 సార్లు వేసాను. ఇదైతే నాలుగోసారి. ఇదిగోండి ఇంకా లాస్ట్ ఇవైతే లాస్ట్ ఇదైతే ఇదిగోండి, ఇవి కూడా ఫ్రై అయిపోతున్నాయి. మీ అందరికైతే చాలా చాలా thanks అండి. ఎందుకంటే మీ ద్వారానే నేను నాకు తెలియని వంటలు కూడా నేను ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మీరు అభిమానిస్తున్నారు కాబట్టి నేనైతే ఈ వీడియోలు తీయగలుగుతున్నాను. లేదంటే నిజంగా నేను అసలు యూట్యూబే రన్ చేయకపోయేదాన్ని. అసలు నా వీడియోలు ఎవరైనా చూస్తారో చూడరో అనుకున్నాను స్టార్టింగ్లో. నా వీడియోలను ఆదరిస్తున్న మీ అందరికీ నా మనసు పూర్తిగా మీకు వందనాలు. ఈరోజు ఈ రెసిపీ కూడా నేను కొత్తగానే ట్రై చేస్తున్నాను. తెలిసి కూడా ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. యూట్యూబ్ పుణ్యమా అని మొత్తానికైతే చేస్తున్నా. లాస్ట్లో మీకు దీని టేస్ట్ కూడా ఎట్లుందో చెప్పేసా. నేను 2-3 సార్లు వీడియో ఆన్ చేసిన మాట్లాడతాను. మా పక్కోళ్ళు కోళ్ళు ఉన్నాయి, ఆ కోళ్ళు అయితే బాగా అరుస్తున్నాయి. ఇప్పుడిప్పుడే అవి ఆపేసినాయి, అందుకే నేను వీడియో ఆన్ చేసిన. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా తీసేసుకుంటా. లాస్ట్కి మీకు వీటి టేస్ట్ ఎట్లుందో కూడా చెప్తానండి, టెన్షన్ పడకండి. నేను కొత్తగా చేసుకున్న, మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ నాకు కొత్త కదా, నేను చేసుకున్న టేస్ట్ ఎట్లుందో చెప్పాలి కదా. ఇదిగోండి ఫైనల్గా మక్క గారెలు అయితే రెడీ అయిపోయినాయి. యమ్మి యమ్మీగా కనబడుతున్నాయి ఇవి అయితే చూడ్డానికి. కొంచెం ఆయిల్ ఎక్కువ కనబడుతుందా? పర్వాలేదులేండి, ఊరికే తినం కదా ఎప్పుడో ఒకసారి. ఇప్పుడు నేను ఇవి ఎట్లున్నాయి ఒకసారి మీకు టేస్ట్ చెప్తా. ఇదిగోండి ఇప్పుడైతే ఒకటి టేస్ట్ చేసి చెప్తా మీకు. భలే మంచిగా ఉడికిపోయినాయి. సూపర్ ఉన్నాయండి. నేను ఫస్ట్ టైం చేసుకున్నా కానీ ఇలా ఉప్పు కారము అవి అయితే అద్దరిపోయినాయి. నేను ఇలా లాస్ట్కు కొంచెం అయితే ధనియాల పౌడర్ కూడా వేసుకున్నా. టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయి. ఈ మక్క గారెల వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.